రైతులకు షాక్ ఇవ్వడం అనేది షరా మామూలే తెలుగుదేశం పార్టీకి. అప్పట్లో సంపూర్ణ రుణమాఫీ అని చెప్పి అతిపెద్ద షాక్ ఇచ్చారు, అయిపోయింది. మళ్ళీ రైతులు నమ్మారు. ఇప్పుడు మరొకసారి బిగ్ షాక్ ఇవ్వబోతున్నారా? 20,000 రూపాయలు ఇస్తాము రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పింది అన్నదాత సుఖీభవ పేరుతో. నిన్న ఏం చెప్పారు సభలో? తాజాగా కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తుంది, 6,000తో కలిపి 14,000 కలిపి అది కూడా విడతల వారీగా ఇచ్చేస్తాం 20,000 అనేది. కానీ ముందు చెప్పింది అలా చెప్పారా? 20,000 అనేది 20,000 రాష్ట్ర ప్రభుత్వం ఇస్తానని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం కలిపి అనేది ఎన్నికల ముందు ఏ ప్రభుత్వం హామీ ఇవ్వదు. జగన్మోహన్ రెడ్డి చేసింది తప్పదే, ఇప్పుడు ఈయన కూడా చెప్పింది అదే. కాకపోతే ఏమనుకుంటారు జనాలు, రాష్ట్ర ప్రభుత్వం 20,000 ఇస్తానంది, 20,000 ఇస్తానంది అంటే కేంద్ర ప్రభుత్వం కలిపి ఇంకా మాకు ఎక్కువ వస్తుంది, 26,000 దాకా వస్తుంది అనేది. ఇందులో ఇంకొక మెలిక ఏంటంటే మొన్నే నరేంద్ర మోడీ ప్రకటించారు, నెక్స్ట్ నుంచి 10,000 రూపాయలు చేస్తున్నాం రైతులకి అనేది. అప్పుడు ఎంత అవుతుంది? 20,000, అదే 10,000 అయితే 30,000 రావాలి. ఇప్పుడు ఈయన దాన్ని చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే 24,000 రావాలి. ఇప్పుడు రేపొద్దున్న ఏమంటారు, ఇప్పుడు ప్రకటించేశారు కదా, అప్పుడు కేంద్రం వాటా 10,000, వీళ్ళ వాటా 10,000, 20,000 వెళ్తుంది. అంటే కేంద్రం వాటాతో కలుపుకుని అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేదంత ఇంకా 10,000 మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది. ఈ మెలిక. ఈ రెండోది కౌలు రైతుల విషయంలో అసలు ఆ టాపిక్కే లేదు. కౌలు రైతులకి అప్పట్లో కౌలు కార్డులు ఇచ్చారు, ఇప్పుడు కౌలు రైతుల సంగతి ఏంటి, వాళ్ళకి ఏమి ఇస్తారని ఆ ఊసు కూడా ఎత్తట్లేదు. అంటే రైతుల విషయంలో ఇక్కడ మాట మారుస్తున్నారా, మడం తిప్పుతున్నారా, మోసం చేస్తున్నారా అనేది రైతులు ఆలోచించుకోవాలి. అదే నేపథ్యంలో క్లారిటీ పథకాలకు సంబంధించి కాకపోతే ఇప్పుడు ఈయన ఇచ్చిన క్లారిటీ ఏంటంటే మేము 16,000 ఇస్తాం, కేంద్రం మేము 14,000 ఇస్తాం, కేంద్రం 6,000, మొత్తం 20,000. అది కూడా కేంద్రం ఒకేసారి ఇవ్వదు కదా, విడతల వారీగా ఇస్తుంది 2,000. ఇప్పుడు ఈయన చెప్పింది కూడా ఏంటంటే నెక్స్ట్ కేంద్రం ఇచ్చే డబ్బులతో కల్పిస్తాం అన్నారు. అంటే ఇప్పుడు ఆల్రెడీ మొన్న వేసేసింది కేంద్రం డబ్బులు, నెక్స్ట్ మళ్ళీ 3 నెలలకు వేస్తుంది కాబట్టి అప్పుడు ఇస్తాం, ఇమీడియట్గా కూడా ఇవ్వట్లేదు అనేది. ఇంకా రైతులు ఆశగా ఎదురు చూడాల్సిందే, Chandrababu గారు ప్రభుత్వం వస్తే ఇంక రైతులు ఇలా మోసపోవాల్సిందేనా అనేది ఇప్పుడు వైసీపీ నేతలు రేజ్ చేస్తున్న పాయింట్.